హాయ్ గాయ్స్! ఈరోజైతే నేను for the first time face wax చేసుకుందామని అనుకుని నా ఫ్రెండ్ దగ్గరికైతే వచ్చాననమాట. అండ్ అలాగే నా ఫ్రెండ్‌ది కూడా ఈ వీక్‌లో సీమంతం ఉంది. సో, తనకు కూడా థ్రెడ్డింగ్ అలాగే వ్యాక్సింగ్ చేయాలని పిలిచింది. సో, తన కోసం అయితే ఎర్లీ మార్నింగ్ 7:30, 8 కంతా వచ్చేసాననమాట నేనైతే. సో, ఇక్కడైతే నేను తన సర్వీసెస్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫేస్ వాక్స్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి ఎక్స్‌పీరియన్స్ అయితే మనకు మంచిగా ఐడియా వస్తది అని చెప్పి మీకు చెప్పడానికి కూడా ఈజీగా ఉంటది అని చెప్పేసైతే నేను ఫేస్ ప్యాక్ చేయించుకుంటున్నాను. అదే చెప్తున్నాను ఇక్కడ. అండ్ అలాగే ఇంకొకటొచ్చేసి చాలామందికి ఫేస్ ప్యాక్ చేసుకున్న తర్వాత యాక్నే వస్తదేమో, ఫేస్ ర్యాషెస్ వస్తదేమో, బ్లాక్ అయిపోతదేమో అని భయం ఉంటుంది. సో, ఈరోజు మీ క్వెషన్స్‌కంతా నేనైతే ఆన్సర్ ఇవ్వబోతున్నాను. ఫస్ట్ థింగ్, వ్యాక్స్ స్టార్ట్ చేసిన తర్వాత pre waxing lotions, post waxing lotions అనేవి యూజ్ చేసేలాగా చూసుకోండి. ఫస్ట్ ప్రీ వ్యాక్సింగ్ జెల్ అయితే ఫేస్ మీద అప్లై చేయాలి. ఒకవేళ జెల్ లేకపోతే అట్‌లీస్ట్ పౌడర్ అయినా మంచిగా అప్లై చేయాలి. అలా అప్లై చేయడం వల్ల హెయిర్ పొడి పొడిగా ఉండడానికి యూజ్ అయితది. సో, వ్యాక్స్ అప్లై చేసినప్పుడు కూడా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ప్లస్ రిమూవ్ చేయడానికి కూడా చాలా మంచిగా వచ్చేస్తది అనమాట. సో, అప్లికేషన్ ఎప్పుడు చూసినా చాలా చిన్న సైజు బిస్కెట్ లాగా అప్లై చేసుకోవాలి. సో, ఎందుకు ఎక్కువగా అప్లై చేస్తే ఏమవుతుందంటే ఒక సైడ్ మనం తీసేలోపు ఇంకో సైడ్ డ్రై అయిపోతుంది. ఆ టైంలో స్కిన్ పీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఒక స్కిన్ వచ్చేసే ఛాన్సెస్ ఉంటది. కాబట్టి చాలా కొంచెంగానే, చాలా నిదానంగానే రిమూవ్ చేసుకోండి. అండ్ అలాగే వ్యాక్స్ స్ట్రిప్ కూడా, వ్యాక్స్ రిమూవ్ చేసే స్ట్రిప్ కూడా బిస్కెట్ సైజ్ అంతదే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి ముందుగానే. నా ఫ్రెండ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకునింది కాబట్టి ఈజీ అవుతుంది. అండ్ వ్యాక్స్ రిమూవ్ చేసిన తర్వాత ఒక్కొక్క వ్యాక్స్ స్ట్రిప్ రిమూవ్ చేసిన వెంటనే చెయ్యి అడ్డం పెట్టేయండి. చెయ్యి గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మీ చేతులు చల్లగా ఉంటేనే కొద్దిసేపు ఆపేలాగా చేయి పెట్టేటప్పుడు చల్లగా ఉండేలాగా చూసుకోండి. అలాగైతేనే స్కిన్ను చేపించుకునే వాళ్ళకి కొంచెం చల్లగా అనిపిస్తుంది. ప్లస్ ఎక్కువ మంటగా కూడా అనిపించదు. అండ్ పక్కనే ఐస్ క్యూబ్స్ కానీ, చల్లటి మాస్క్, ఫేస్ మాస్క్‌లు కానీ దగ్గరగా ఉండేలాగా చూసుకోండి. అలా చూసుకుంటే ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ లేకుండా ఆపొచ్చు. నేను చేసుకునేది రీకా వ్యాక్స్. రీకా వ్యాక్స్ నేను ఆల్మోస్ట్ 100% పీపుల్‌లో 70% పీపుల్‌కి మాత్రమే సజెస్ట్ చేస్తాను. ఎవరికైతే కాంబినేషన్ స్కిన్ ఉందో, నార్మల్ స్కిన్ ఉందో వాళ్ళు యూజ్ చేయొచ్చు. బట్ కాకపోతే అందరికీ నేనైతే సజెస్ట్ చేయలేను. నా ఫేస్‌కైతే రీకా వ్యాక్స్ అయితే మంచిగా సెట్ అయింది కాబట్టి నేను చేస్తున్నాను. ఆ రీకా వ్యాక్స్ కూడా అస్సలు ఎక్కువ హెవీ హీట్ లేకోకుండా చాలా మైల్డ్‌గా ఉండేదే చేస్తున్నాను అనమాట. ఈ వ్యాక్స్ కాకుండా అందరికీ సెట్ అయ్యే వ్యాక్స్ ఏదైతే ఉందంటే అది బ్రెజిలియన్ వ్యాక్స్ ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు. ఆ వ్యాక్స్ అయితే అందరి స్కిన్కి యూజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే అది జస్ట్ హెయిర్ వరకు మాత్రమే టచ్ అవుతుంది, మీ స్కిన్ అయితే పీల్ అస్సలు అవ్వదు. అండ్ తర్వాత నార్మల్ హనీ వ్యాక్స్ కూడా యూజ్ చేయొచ్చు. హనీ వ్యాక్స్లో ఏంటంటే హెయిర్ మాత్రమే రిమూవ్ అవుతుంది అండ్ ట్యాన్ అయితే ఎక్కువగా రిమూవ్ అవ్వదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న హెయిర్ ఏదైనా ఉంటే అది హనీ వ్యాక్స్తో క్లీన్ అవ్వదు అనమాట. ఎందుకంటే చక్కెర పాకం జస్ట్ పై పై వరకే అప్లై అవుతుంది. సో ఇక్కడైతే తను చెయ్యి అడ్డం పెడుతుంది కదా వ్యాక్స్ చేసిన తర్వాత, అలా మళ్ళీ కొద్దిసేపు పెట్టి ఉంచడం వల్ల ఏమవుతుందంటే చేపించుకునే వాళ్ళకి, వ్యాక్స్ చేయించుకునే వాళ్ళకి ఎక్కువ మంట లేకోకుండా ఉంటుంది. తర్వాత ఫేస్ మొత్తం వ్యాక్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే చాలా పేషెన్స్ ఉండాలి చేయించుకునే వాళ్ళకు, ఫేస్ వ్యాక్స్ చేయించుకునే వాళ్ళకు కూడా. అండ్ అలాగే ఫేస్ వ్యాక్స్ చేసే వాళ్ళు కూడా చాలా నిదానంగా వాళ్ళు ఎంత మంట అంటుంటే కొద్దిసేపు ఆపేసి చేస్తేనే మంచిగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఫాలో అవడం వల్ల మీ ఫేస్ మీద ర్యాషెస్ రాకోకుండా ఉంటాయి ఇన్స్టాంట్గా. తర్వాత అప్పటికప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంది, కానీ 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత మళ్ళీ పింపుల్స్ వచ్చాయక్క, ఫేస్ ర్యాషెస్ అయింది, బ్లాక్ అయింది అని అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఎలా సజెస్ట్ చేస్తాను అంటే, ఫేస్ వ్యాక్స్ అయిన తర్వాత అట్లీస్ట్ మినిమం ఒక 1 వీక్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకండి. అలా వెళ్ళకోకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే సన్కి ఎక్స్పోజ్ అవ్వరు, ఫేస్ ఎక్కువ వేడికి పోదు కాబట్టి మీ ఫేస్ బ్లాక్ అవ్వకోకుండా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఎప్పుడైనా సరే ఫేస్ ప్యాక్ చేసుకున్న హాఫ్ అన్ అవర్ నుంచే మీరు 1 వీక్ వరకు మంచిగా ఐస్ క్యూబ్స్ అప్లై చేయండి. సో ఇది రెగ్యులర్ హ్యాబిట్ లాగా మీరు చేసుకున్నారనుకోండి, ఫేస్ మీద పింపుల్స్ కూడా రావు, ఫేస్ ఈవెన్ టోన్ ఉంటుంది. అండ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ర్యాషెస్ కూడా అస్సలు రావు. ఫేస్ అయితే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చాలా ఈవెన్గా వస్తుందండి. సో నేను చెప్పినట్టుగా ఎండకు ఎక్కువ పోకుండా ఐస్ క్యూబ్స్ అప్లై చేసుకోవడం వల్ల ర్యాషెస్ రావు, ఫేస్ అన్ఈవెన్ అవ్వదు. ఇంకొకటి వచ్చేసి మెయిన్గా ఏంటంటే ఫేస్ మీద SPF cream, day cream, night cream ఇట్లాంటివి యూజ్ చేయండి. అలా యూజ్ చేస్తే ఫేస్కి ఒక ప్రొటెక్టర్ లేయర్ లాగా క్రీమ్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. మీ ఫేస్కి ఏది సెట్ అవుతుంది క్రీము అనేది మీకు నార్మల్గా మాల్స్లో తీసుకునే వాళ్ళైతే స్కిన్ ప్యాచ్ టెస్ట్ చేసి మీకు వేస్తారు. ఒకవేళ లోకల్లో వాళ్ళైతే మీరు సలూన్స్కి వెళ్ళినప్పుడు మీ స్కిన్ టెస్ట్ చేసి యూజ్ చేసుకోండి. సో నేనైతే ప్రజెంట్కి మా లోటస్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో నార్మల్గా వచ్చేసి ఒక SPF cream మీకు 6 months to 7 months ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ మీరు క్వాంటిటీ ఎక్కువ ఉండే ML cream తీసుకుంటే 1 year పైన కూడా వస్తుంది. సో ఎక్స్పైరీ డేట్ చూసి అయితే క్రీమ్స్ అనేవి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఫేస్కి చాలా మంచిది. సో ఎక్స్పైరీ డేట్ తొందరలో ఉండేవి తీసుకున్నారనుకోండి, మీకు క్రీమ్ యూజ్ చేసిన కొన్ని డేస్కి నేను చెప్పాను కదా 6 months to 7 months వస్తుంది అని చెప్పేసి, ఆ టైంకంతా మీకు మళ్ళీ తొందరగా క్రీమ్ ఎక్స్పైర్ అయితే మళ్ళీ యూజ్ చేయడానికి అవ్వదన్నమాట. సో ఇక్కడైతే నా ఫ్రెండ్ ఫేస్ వ్యాక్స్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న హెయిర్ కంటి దగ్గర ఉంటే అది థ్రెడ్తో రిమూవ్ చేస్తుంది, ఎందుకంటే వ్యాక్స్ వేయకూడదు.
అండ్ ఫేస్ వ్యాక్స్ అయిపోయిన తర్వాత అయితే ఐస్ క్యూబ్ మొత్తం తీసుకొని వచ్చేసి ఫేస్ మీద అయితే రబ్ చేస్తుంది. సో మీరు కూడా సేమ్ ఇలా ఫాలో అయితేనే ఫేస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో ఫేస్ ఐస్ మీద రబ్ చేసిన తర్వాత జస్ట్ పేపర్ షీట్ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి వాటర్ తీసుకునేసి పిండేసి ఫేస్ మీద అయితే అప్లై చేసుకున్నాను. సో కొంచెం చల్లగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకైతే మినిమం 1 డే మొత్తం ఆ చిమ చిమ అన్నట్టయితే ఉంటుంది. కానీ సో ప్రాబ్లం ఏమీ లేదు, అస్సలు ఏం భయపడకండి. సో వాటర్ చల్ల నీళ్ళతో వాష్ చేసుకోండి, ఐస్ క్యూబ్ అప్లై చేసుకోండి, day cream, night cream, SPF cream అయితే అస్సలు మిస్ చేయొద్దు. సో నేనైతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నాకు జస్ట్ చీక్స్ పైన అయితే ఫేస్ వ్యాక్స్ అప్లై చేయడం వల్ల లైట్గా ర్యాషెస్ లాగా వచ్చింది, కానీ అది వితిన్ 1 వీక్లోకంతా తగ్గిపోయింది. అండ్ నేనైతే చాలా హ్యాపీ, నా first time experience of face wax చాలా బాగా అనిపించింది. And thank you so much to my friend, చాలా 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 పేషెన్సీతో నీట్గా చేసింది. అండ్ తర్వాత తనకు కూడా సీమంతం ఉంది అని చెప్పాను కదా. So congratulations her and all the best. ఇంకా ఏమైనా ఉంటే ఏం చెప్తారో నాకు తెలీదు, బట్ అంతే. Thank you so much for watching my video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే